మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి అందరికీ, welcome back to our channel. Tirupati Tirumala దేవస్థానంలో ఇంకా విజయవాడలో అన్నదానం పెడతారు కదండి. అన్నదానంలో వేసే సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఆ టేస్టీ అయిన సాంబార్ని మిస్ అవుతున్నారా? అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో ఎండ్ వరకు చూసండి. ఇలాగే మీ ఇంట్లో ట్రై చేయండి. సాంబార్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా అయితే వస్తుంది. మా వదినమ్మ అయితే చాలా బాగా పెడతారండి సాంబారు. ప్రాసెస్ అంతా కూడా మా వదినమ్మే నాకు చెప్పారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది. ముందుగా మీ ఇంట్లో టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్తో అయితే మామూలు కందిపప్పు తీసుకోండి. అలాగే ఇంకో గ్లాసు ఎర్ర కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్ గిన్నెలో అయితే వేసుకొని 2 విజిల్లు వచ్చే వరకు వేయించుకోండి. బాగా ఉడికించుకున్న కందిపప్పుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి ఉల్లిపాయలు, ములంకాడ, టమాటా, వంకాయ, చిలకడదుంప బాగా శుభ్రంగా చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సాంబార్లోని పోపు కోసం జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని ఆ కుక్కర్ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పోపులన్నీ కూడా బాగా వేయించుకోండి. ఇప్పుడు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, అవన్నీ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అవన్నీ బాగా ఉడుకుతున్నప్పుడు కొన్ని వాటర్ వేయండి. సరిపడినంత వాటర్ అయితే వేసి ఇలా బాగా ఉడికించుకోండి. మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి కందిపప్పు, ఆ కందిపప్పు కూడా ఇందులో వేసి బాగా కలుపుకోండి. కందిపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక స్పూను కారం, అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాంబార్ పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఆ స్మెల్ చూస్తేనే అదిరిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకొని ముందుగా నానబెట్టుకొని ఆ చింతపండు రసం కూడా ఇందులో వేసి బాగా కలుపుకోండి. పడినంత మీకు పులుపు ఎంత కావాలో అంత చింతపండు మాత్రమే వేసుకోండి. సాంబార్కి మరీ అంత పుల్లగా ఉన్నా కూడా బాగోదు. ఇప్పుడు అందులోకి కొత్తిమీర, కరివేపాకు బాగా శుభ్రం చేసుకొని కట్ చేసుకొని అందులో వేసుకోండి. అందులో వేసుకొని సాంబార్ని అంతా కూడా గరిటెతో బాగా కలుపుకోండి. ఈ సాంబార్ని వేడివేడి అన్నంలో వేసుకొని కేవలం అప్పడం నంచుకొని తిన్నా చాలా బాగుంటుందండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది. లేదంటే చికెన్ ఫ్రై ఉంటే చికెన్ ఫ్రై అన్న యాడ్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అందులోకి చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో పోపు అయితే పెట్టినప్పుడు ఇంగువ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. వేడివేడి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వట్లేదు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So much.